చరిత్రలో ఈరోజు ఏం జరిగింది అంటే 7-5-2025. 1861 విశ్వకవి రవీంద్రనాథ్ ఠాకూర్ జననం, మరణం 1941. 1921 తెలుగు నాటక రచయిత, సినీ కవి ఆత్రేయ జననం, మరణం 1889. 1924 స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు మరణం, జననం 1897. 1946 సోనీ కార్పొరేషన్ను జపాన్లో స్థాపించారు. 1983 ఏడవ అలీనా దేశాల శిఖరాగ్ర సమావేశం ఢిల్లీలో ఇందిరాగాంధీ అధ్యక్షతన ప్రారంభం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.